kamareddy జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని బుధవారం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలని తెలియజేశారు. శానిటేషన్ సిబ్బంది నిత్యం పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడానికి కృషి చేయాలని సూచించారు. ఆసుపత్రిలోని వివిధ వార్డులను పరిశీలించారు. రోగులు వ్యర్థ పదార్థాలను చెత్త డబ్బాలోనే వేయాలని చెప్పారు. శానిటేషన్ ఏజెన్సీ పనులను కూడా ప్రతిరోజు పర్యవేక్షణ చేయాలని సూచించారు. రోగులకు అందుతున్న వైద్య సేవలను కూడా అడిగి తెలుసుకున్నారు. ఆర్ఓ ప్లాంట్ నుంచి వచ్చే వృధా నీటిని ఇతర పనులకు వినియోగించాలని చెప్పారు. కొత్త గదుల నిర్మాణం వద్ద ఉన్నటువంటి ఇసుక, కంకరను తొలగించి రోడ్డును లెవెల్ చేయాలని తెలియజేశారు. పనికిరాని వస్తువులను తీసివేయాలని సూచించారు. మార్చరీ గదిని మార్చురీ గదిని కూడా పరిశుభ్రంగా ఉంచే విధంగా చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. రాజీవ్ నగర్లోని అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించారు. ఆరోగ్య కేంద్రంలో ఉన్నటువంటి మందుల వివరాలను వైద్యులను అడిగి తెలుసుకున్నారు. రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వారు తెలియజేశారు.
ఇప్పుడు ఆ గ్యాప్ వస్తుంది కదా సార్, ఓపీ మధ్యలో.
సో.